కాబట్టి మనం మనల్ని పరిపాలించుకోవడానికి మనం తయారు కావాలి. We should prepare ourselves to rule ourselves. తర్వాత మన దేశాన్ని పాలించుకుంటే హక్కు కానీ అధికారం కానీ మనకు వస్తాయి. దానికి వ్యక్తి నిర్మాణం చాలా కావాలి. వ్యక్తి నిర్మాణం అయిన తర్వాత మనం మన దేశాన్ని, సమాజాన్ని పాలించుకోగలుగుతాం. లేదు మనకు అటువంటి శక్తి లేనప్పుడు, బ్రిటిష్ వాళ్ళని పారదులను అనుకున్నప్పుడు, మనల్ని మనం పాలించుకున్న మన దేశాన్ని మనమే ప్రభువులుగా ఉన్న బ్రిటిష్ వాళ్ళు పాలించిన ఒకటే. ఇంకా అంటే మనకి గనక స్వయంగా పాలించుకునేటువంటి ఒక స్కిల్, ఒక నాలెడ్జ్ అది లేకపోయినట్టయితే, ఆ అర్హత లేకపోయినట్టయితే మనం పాలించుకున్న ఒకటే, బయటవాడు పాలించిన ఒకటే. బయట వాళ్ళని మేము పారదులు అంటే ఒక సాటిస్ఫాక్షన్ ఇంటలెక్చువల్గా ఉండొచ్చు, కానీ దాని వలన పరిపాలన అనే దానికి ఎటువంటి తేడా కానీ వ్యత్యాసం కానీ ఉండదు. బ్రిటిష్ వాళ్ళు పాలించిన, భారతీయులే పాలించిన, ఎప్పుడైతే మనకి పాలించుకునే లక్షణం మనలో లేనప్పుడు ఈ రెండు ఒకటే.